తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
భారీ అంచనాల మధ్య విడుదలైన దేవర సినిమా ఫస్ట్ వీకెండ్లో బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయి వసూళ్లను రాబట్టగలిగింది. తొలి రోజు ఏకంగా నూట యాభై ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టిన ఈ సినిమా శని ఆదివారాల్లో కూడా బాక్సాఫీస్ని షేక్ చేసి పారేసింది. అది చూసి నాలుగో రోజైన సోమవారం నాడు కూడా ఈ దేవర చెప్పుకోదగ్గ కలెక్షన్లను కొల్లగొడుతుందని అందరూ అనుకున్నారు. స్టడీ వసూళ్లు రాబట్టి మండే టెస్టులో ఫ్యాన్సీ ఫిగర్తోనే పాస్ అవుతుందని ట్రేడ్ వర్గాలతో పాటు ఫ్యాన్స్ కూడా భావించారు. తీరా చూస్తే అందుకు భిన్నంగా రిజల్ట్ వచ్చింది. మండే టెస్టులో ఈ సినిమా ఆశించిన స్థాయిలో పాస్ అవ్వలేదు. రిపోర్ట్స్ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని నాలుగో రోజు ఈ దేవర కేవలం ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. నిజానికి ఆదివారం పంతొమ్మిది కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు నమోదవ్వడంతో సోమవారం కనీసం ఎనిమిది నుంచి పది కోట్ల వరకు షేర్ కలెక్షన్లు రావచ్చని అంచనా వేశారు. కానీ అందుకు భిన్నంగా దేవర కేవలం ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలే రాబట్టి డిస్ట్రిబ్యూటర్లతో పాటు ఫ్యాన్స్ని కూడా నిరాశపరిచింది. మూడో రోజు వసూళ్లతో పోల్చి చూస్తే నాలుగో రోజుకి వసూళ్లు పదమూడు కోట్లకు పైగా పడిపోవడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ కాస్త సంతృప్తిపరిచే విషయం ఏమిటంటే నాలుగో రోజు వచ్చిన కలెక్షన్ల పుణ్యమా అని ఈ దేవర వంద కోట్ల షేర్ క్లబ్లోకి చేరింది. అవును, మొత్తం నాలుగు రోజుల్లో ఈ దేవర రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని నూట నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసింది. దీంతో సలార్ అండ్ కల్కీల తర్వాత నాలుగు రోజుల్లోనే వంద కోట్లు షేర్ కలెక్ట్ చేసిన మూడో సినిమాగా దేవర రికార్డు నెలకొల్పింది. ఇక ఓవర్సీస్, కర్ణాటక, ఇతర ఏరియాలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా ఈ దేవర నూట అరవై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసింది. నూట ఎనభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా క్లీన్ హిట్ సినిమాల జాబితాలోకి చేరాలంటే మరో పదిహేను కోట్ల డెబ్బై ఐదు లక్షలు కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే మరో రెండు మూడు రోజుల్లోనే ఆ అమౌంట్ని కూడా ఈ దేవర రికవర్ చేసేలాగా కనిపిస్తోంది. ఇక ఆ తర్వాత నమోదయ్యే వసూళ్లన్నీ లాభాల కిందకే వస్తాయి కాబట్టి డిస్ట్రిబ్యూటర్లకి పండగేనని చెప్పుకోవచ్చు. ఆ సంగతుల్ని పక్కన పెట్టేస్తే మన ఎన్టీఆర్ ఈ దేవర సినిమాతో రాజమౌళి ఫ్లాప్ సెంటిమెంట్ని బద్దలు కొట్టేశాడు. ఇన్నేళ్ల వరకు జక్కన్నతో సినిమాలు చేసిన హీరోలందరూ ఆ తదుపరి ప్రాజెక్టుతోనే ఘోరమైన పరాజయాలను చవిచూశారు. ఈ జాబితాలో తారక్ కూడా ఉన్నాడు. అతడు గతంలో ఏకంగా మూడుసార్లు జక్కన్న సెంటిమెంటుకు బలి అయ్యాడు. కానీ నాలుగోసారి మాత్రం ఆ జింక్స్ని బ్రేక్ చేసి ఈ ఫీట్ సాధించిన తొలి హీరోగా టాలీవుడ్లో చరిత్ర పుటలకు ఎక్కాడు. మరి ఈ జైత్రయాత్రను తారక్ ఎన్నాళ్ల వరకు కొనసాగిస్తాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.